అండి, ఈరోజు వీడియోలో మనం టెర్రస్ గార్డెన్లో కంటైనర్స్లో ముల్లంగిని చక్కగా హెల్తీగా సంవత్సరం అంతా గ్రో చేసుకోవాలి అంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, మట్టిని ఎలా కలుపుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. ముల్లంగి విత్తనాలు ఇలా ఉంటాయండి. ఇవిగోండి, సన్నగా ఉన్నాయి చూసారా. ప్రతి గింజ కూడా చాలా వరకు 90% జర్మినేషన్ రేట్ ఉంటుందండి. వేసిన ప్రతి గింజ కూడా మొలకెత్తుతుంది అనమాట. చాలా సింపుల్ కూడా. యాక్చువల్గా మనకి దుంపజాతికి సంబంధించిన వాటిని గ్రో చేసుకుంటే మనకి శీతాకాలం బాగా అది అనువైన సమయం అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ ముల్లంగిని మాత్రం చాలా, అంటే నేను జూన్ నెలలోనే ఒక బ్యాచ్ తీసుకున్నాను. తర్వాత 2 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ బ్యాచ్, మళ్ళీ ఇది థర్డ్ బ్యాచ్ కింద ఇలా మనం కంటిన్యూస్గా ఎప్పుడు నాకు తెలిసి మే నెలలో తప్ప ఇయర్ అంతా కూడా గ్రో చేసుకోవచ్చండి. ముల్లంగి విత్తనాలు వేసుకోవటానికి మట్టిని కలుపుకునే విధానం మిగిలిన పాదులతో మనం మిగిలిన పాదులు గ్రో చేసుకోవటానికి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అంతే. అయితే కొంచెం ఎక్కువగా ఎరువు వేసుకుంటే దుంపలు అవి బాగా ఊరుతాయండి. అయితే 1% మట్టి, 1% ఎరువు, కొద్దిగా కొబ్బరి పొట్టు వేసుకుని కొంచెం ఇసుకను కూడా యాడ్ చేసుకోండి. ఎరువు 1:1:1 రేషియోలో మనం మట్టిని కలుపుకుంటాం కదా, ఎరువు ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే దుంపలు బాగా ఊరుతాయి అన్నమాట. సో ఫస్ట్ ఏంటంటే ఈ radish ని డైరెక్ట్గా మనం ఏ కంటైనర్లో పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లో వెడవెడంగా 4 అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను అలాగే వేసాను. అయితే ఒక్కొక్క చోట ఏంటంటే 2-3 విత్తనాలు అలా వచ్చేసి 2-3 మొక్కలు అలా వచ్చేసాయి అనమాట. అంటే వేసిన ప్రతి గింజ కూడా జర్మినేషన్ బాగుంటుంది అని చెప్పాను కదా, అందుకని చెప్పి 2-3 ఒకే చోట వచ్చేసిన దగ్గర నేను కొంచెం హైట్ అయిన తర్వాత తీసేసి మధ్య మధ్యలో కొన్ని మొక్కలు వేరే కంటైనర్లో పెట్టాను. నేను అది కూడా చూపిస్తాను. వెడవెడంగా పెట్టిన కంటైనర్లో దుంపలు ఎలా ఉన్నాయి, ఇవి ఎలా ఉన్నాయి అని చెప్పి కొన్ని అయితే తీసాను, కానీ కొన్ని ఏమో అలాగే వదిలిపెట్టేశానండి. అలాంటి చోట చూసారా ఒకసారి, ఇవిగోండి దుంపలు, అంటే 3-4 విత్తనాలు మొలకెత్తి 3-4 దుంపలు కూడా వచ్చేసాయి. సో వీటికి పెరగటానికి స్పేస్ లేక చూసారా ఎంత ఇరుకిరుగ్గా వచ్చాయో దుంపలు. ఇలా లేకుండా చక్కగా వెడవెడంగా వేసుకోవచ్చు అనమాట, వేసుకోవాలి. ఇది చూసారా ప్రాపర్గా రెడీ అయింది. మనకి దుంప కూడా పైనే కనపడుతూ ఉంటుందండి, చూడటానికి కూడా భలే అనిపిస్తుంది. ఇది ఒక మెథడ్ అనమాట. అంటే ఏ కంటైనర్లో పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లో విత్తనాలను వేసేసుకోవచ్చు, లేదంటే విత్తనాలని మనం నార్లుగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈసారి నేను నారు పోసి కొంచెం హైట్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేద్దాము అని చెప్పి చిన్న సైజు కంటైనర్లో చక్కగా మట్టిని తీసుకున్నాను అనమాట. అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరిగా ఉంచుకోవాలండి. ఇలా మట్టిని తీసుకున్న తర్వాత ఫస్ట్ మట్టిని బాగా తడుపుకోవాలి.
ఇలా ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే మనం చాలాసార్లు వేసుకోవచ్చండి. విత్తనాలు నిలవ ఉన్నాయి, జర్మినేషన్ బాగుంటుందో లేదో అన్న భయమే అవసరం లేదనమాట. నేను ఈ ప్యాకెట్ నుంచే ఇంతకుముందు 2 బ్యాచ్లు తీసుకున్నాను. మళ్ళీ ఇంకొంచెం విత్తనాలు ఉంటే ఇవ్వండి, మొత్తం వేసేస్తున్నాను అనమాట. ఇలా నార్లు వేసి మనం వేసుకోవటం వల్ల కొంచెం హైట్ అయిన తర్వాత ఒక 20-25 రోజుల్లో చక్కగా మనకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి అనువుగా విత్తనాలు అనేవి మొలకలు వచ్చేస్తాయండి. ఈ హైట్ అయిన తర్వాత మనం వెడవెడంగా చక్కగా ఏ కంటైనర్లో అయితే పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లో వేసేసుకుని చక్కగా పెంచుకోవచ్చు అనమాట. 2 నుంచి 2 నెలలన్నర అంటే 2 నుంచి 3 నెలల లోపు ఇవి హార్వెస్ట్కి వచ్చేస్తాయండి. అసలు చాలా అంటే చాలా సింపుల్ అనమాట. పెస్ట్లు కూడా చాలా తక్కువ అండి. ఇలా పైన వేసిన తర్వాత కొంచెం ఇలా వాటర్తో స్ప్రింకిల్ చేసుకోవాలి. 4-5 రోజుల్లో చక్కగా మొలకలు అనేవి కనపడిపోతాయి అన్నమాట. ఏ విత్తనాలైనా మనం నార్లు వేసుకున్నప్పుడు ఆ కంటైనర్ని డైరెక్ట్గా ఎండలా కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుంటే మొలకలు అవి బాగా వస్తాయి అన్నమాట. మట్టి కూడా తేమగా ఉండేటట్టు చూసుకోవాలండి. అయితే పెస్ట్లు కూడా చాలా తక్కువండి. అక్కడక్కడ ఆకుల మీద రసం పీల్చే పురుగులు ఇలా రంధ్రాలు చేస్తాయన్నమాట. దగ్గర దగ్గరగా అయిపోయి ఇలా చక్కగా పొదలాగా ఉంది. కానీ నేను వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను అన్నాను కదా, అలా వెడవెడంగా పెట్టుకోవటం వల్ల దుంపలు కూడా లావుగా ఊరుతాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మట్టిలో మనం 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు వేసి కలిపి మనం విత్తనాలని నార్లు పోసుకున్న తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నా లేదా విత్తనాలు డైరెక్ట్గా వేసుకున్నా కూడా వీటిని హార్వెస్ట్ చేసే వరకు కూడా మధ్యలో మనం ఎరువులు అవి ఇవ్వాల్సిన అవసరమే లేదనమాట. మట్టిలో ఉన్న బలంతోనే సరిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ ఎరువులు అవి తక్కువగా వేసి కలిపి పెట్టుకుని బలం తక్కువగా ఉంది అని అనుకుంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాటిని ఇచ్చుకోవటం వల్ల దుంపలు అవి బాగా ఊరుతాయి అన్నమాట. ఈ radish కి ఏంటంటే మట్టి అనేది ఎప్పుడు తేమగా ఉండేటట్టు చూసుకుంటే దుంపలు అవి బాగా ఊరుతాయండి. అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా అంటే వాటర్ని స్టోర్ చేసుకుంటాయి కాబట్టి ఈ దుంపలు మట్టిలో ఎప్పుడు కూడా తేమగా ఉండేటట్టుగా మట్టిని మనం మెయింటైన్ చేసుకోవాలి. సో వాటర్ ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ కాకుండా ఒకే లెవెల్లో ఇచ్చుకుంటే దుంపలు అవి మంచి సైజులో వస్తాయండి. నెక్స్ట్ ఏంటంటే కంటిన్యూస్గా ఎప్పుడు మనం హార్వెస్ట్లు తీసుకోవాలి అంటే ఇప్పుడు చక్కగా ఇలా వేసేసుకున్నాం కదా ఒక కంటైనర్లో, కొంచెం హైట్ అయ్యి దుంపలు రెడీ అవుతున్నాయి అనే టైంలో మనం వేరే కంటైనర్లో మళ్ళీ ఇప్పుడు మనం విత్తనాలు వేసేసుకున్నాం కదా, అలా వేసేసి పెట్టుకుంటే ఇవి అయిపోయేలోపు మళ్ళీ మనకి ఇవి హార్వెస్ట్కి వచ్చేస్తాయి అనమాట. ఇలా రెడీ అయిన దుంపల్ని రెడీ అయినట్టుగా మనం తీసేసుకుంటూ ఉంటే చూసారా ఎంత చూసారా ఎంత పొడవు వచ్చిందో, ఎంత పొడవుగా వచ్చిందో చూసారా. మట్టిలో అంటే కొంచెం దగ్గర దగ్గరగా వేసేయటం వల్ల ఇలా సన్నగా ఉంది, కానీ లేదంటే ఇంకా దుంప అనేది లావుగా అవుతుంది అనమాట. ప్రాపర్ టైంలో మనం హార్వెస్ట్ చేసుకోకపోతే బాగా ముదిరిపోయేటట్టుగా ఉంచుకుంటే ఇది ఉడకదనమాట. మనం సాంబార్లో వేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, కూర చేసుకున్నా మళ్ళీ స్పాంజ్ లాగా ఉంటుందన్నమాట. దీనిలో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా అది ముదిరిపోయినట్టు అయిపోద్ది అనమాట. ఇలా ఇప్పుడు ఏంటంటే చక్కగా లేతగా ఉందండి, జ్యూసీగా ఉంటుందన్నమాట. వేయగానే మనకి మగ్గిపోతుంది కూరైనా పచ్చడైనా. radish దుంపే కాదండి, ఈ ఆకుల్ని కూడా వంటల్లోకి వాడుకుంటారు. పెస్ట్లు అవి ఈసారి కొంచెం ఆకుల మీద హోల్స్ అవి పడినాయి, కానీ లాస్ట్ టైం అసలు చాలా హెల్తీగా ఉందన్నమాట. అయితే ఇక్కడ చూసారా, ఒకే చోట 2-3 దుంపలు అలా వచ్చేసి అన్నీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కంటైనర్ సరిపోలేదండి, అందుకని చెప్పి సన్నగా వచ్చాయి, కానీ బాగుంది. ఇంకొకటి ఏంటంటే మనం మట్టిని కలుపుకునేటప్పుడు మట్టిలో రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా ఉంటే ఇలా చక్కగా పొడవుగా పెరుగుతాయి అన్నమాట దుంపలు. లేదంటే ఆ రాళ్ళు అడ్డం పడి దుంపలకి వంకర టింకరగా వచ్చేస్తాయండి. వీటిలో కొన్ని మొక్కల్ని నేను వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను అని చెప్పాను కదా, ఇదిగోండి. మనం ఒకేసారి ఎక్కువ విత్తనాలు వేసుకున్న అన్నీ ఒకేసారి హార్వెస్ట్కి వచ్చేస్తాయి. అందుకని చెప్పి ఇందాక నేను చెప్పినట్టుగా ఒకసారి ప్యాకెట్ తెచ్చుకుని విత్తనాలు కూడా కొద్ది కొద్దిగా నార్లు పోసుకోండి. చూసారా, ఇదిగోండి వెడవెడంగా పెట్టబట్టి దుంప ఎలా వచ్చిందో చూపిస్తా. ఇదిగోండి విరిగిపోయింది, లావుగా వచ్చింది కానీ విరిగిపోయింది, మట్టిలో ఉండిపోయిందండి దుంప. ఇది కొంచెం లావుగా వచ్చింది చూసారా. వెడవెడంగా ఉంటే ఇలా బలంగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. ఇలా చాలా సింపుల్గా చక్కగా ముల్లంగిని పెంచుకోవచ్చండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, వెయిట్ లాస్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. radish జ్యూస్ కూడా చేసుకుని తీసుకోవచ్చు అనమాట. వీలైతే ఆ రెసిపీని నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. విత్తనాల్లో జర్మినేషన్ రేటు బాగుంటుంది, అలాగే మొలకలు బాగా వస్తాయి. వచ్చిన తర్వాత మనం తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నా కూడా ఒక్క మొక్క కూడా అసలు చనిపోవటం అనేది జరగదండి. కొంచెం ఎండిపోయినట్టు పైన ఆకులు అనిపించినా కూడా మళ్ళీ 2-3 రోజులకి అవే కొత్త చిగుర్లు వచ్చేస్తాయి అనమాట. అంత మొండి మొక్కలు అనమాట. పెరిగేటప్పుడు కూడా చాలా ఏంటంటారు ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట మొక్కలకి. అసలు పెస్ట్లు అనేవి రావండి. ఒక్కొక్కసారి మనకి ఆకుల మీద రసం పీల్చే పురుగులు అలాంటివి ఏవైనా వచ్చినా కూడా పైన ఆకులు డ్యామేజ్ అయినా కూడా లోపల దుంపలు అనేవి బాగా ఊరుతాయి అనమాట. అసలు ఆకులకి దుంపలకి అసలు సంబంధం ఉండదన్నమాట. పైన ఆకులు పెస్ట్కి గురైనా కూడా లోపల దుంపలు హెల్తీగా ఉంటాయి. సో మట్టి ఎప్పుడు కూడా సారవంతంగా ఉండేటట్టుగా కలిపి పెట్టుకుని విత్తనాలు పెట్టుకుంటే ఇలా 100% సక్సెస్ఫుల్గా మనం radish ని గ్రో చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఆ డౌట్స్కి రిప్లై ఇస్తానన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.